ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరికైతే నాతో స్వచ్ఛమైన ప్రీతి బుద్ధి ఉంటుందో, స్వచ్ఛమైన ప్రేమ ఉంటుందో వాళ్ళకి నేను రాజీ అయిపోతాను అంటున్నారు పరమాత్మ. మరి అది ఎలాంటి ప్రేమ పెట్టుకోవాలనేది బాబా ఈరోజు చెప్తున్నారు మహావాక్యాలు. ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? జ్ఞాని సహితంగా ఏదైతే ప్రేమ ఉన్నదో అది యథార్థమైన ప్రేమ. ప్రీతిబుద్ధి ఆత్మలు సదా బాబాకి సన్ముఖంగా ఉన్న కారణంగా వారి నోటి నుండి వారి మనసు నుండి సదా ఇదే మాట వస్తుంది, నీతోనే తింటాను, నీతోనే ఉంటాను, నీతోనే కూర్చుంటాను, నీతోనే సర్వ సంబంధాలు నిలుపుతాను మరియు సర్వ ప్రాప్తులు పొందుతాను అని. ప్రీతిబుద్ధి యొక్క ఆత్మలు వారి నోటి ద్వారా మాట్లాడకపోయినా కానీ నయనాలు మాట్లాడతాయి. ఆత్మిక నయనాలు. తనువు ఏదో ఒక సమయంలో వినాశనం అయిపోతుందని స్మృతి ఉండటం ద్వారా ప్రీతి బుద్ధి అవుతారు పరమాత్మ పైన. అంతిమంలో అజ్ఞానులు కూడా బాబాను స్మృతి చేయడానికి తప్పక ప్రయత్నిస్తారు. కానీ పరిచయం లేని కారణంగా ప్రీతిని జోడించలేరు. పరమాత్మ పరిచయం లేని కారణంగా ప్రీతిని జోడించలేరు. ఇది అంతిమ సమయం కాదు, అంతిమ గడియ అని స్మృతి ఉండటం ద్వారా ఇంకెవ్వరు స్మృతి ఉండరు. ఈ విధంగా ప్రీతి బుద్ధిగా అయ్యారా అని అడుగుతున్నారు బాబా. ఏ వస్తువుపైనైనా ప్రేమ ఉంటే బాబాపై ఉండే మనసు యొక్క ప్రేమలు శాతం వచ్చినట్లే కదా. ఎక్కడ ప్రేమ లేదో అక్కడ నాది అనేది వస్తుంది. అక్కడ శివ బాబా తోడు ఉండరు. శివ బాబాపై ప్రేమలు శాతం ఉంటే స్వయం పరిపక్వం కాలేరు, ఇతరులను కూడా పరిపక్వం చేయలేరు అని అంటున్నారు పరమాత్మ. అచ్చా, ఓం శాంతి.